హాయ్ అండి, ఈరోజు సొరచేప పిడుపు చేస్తున్నానండి. పాలసొర అండి ఇవి, చిన్న చిన్న సొరలు ఇవి. 3, 4 తీసుకున్నాను. బండి కొద్దిగా వాటర్ పోసుకుని బండి పెట్టుకున్నానండి. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకుని, కొద్దిగా ఎంత ఒక సాల్ట్ వేసుకుని, ఇవి శుభ్రంగా చేసుకుని కడిగి పెట్టుకున్నాను. ఒక 3 సార్లు 4 సార్లు కడిగాను. ఇవి వేసుకుని ఇలా వేసుకుని ఒక పొంగు రానివ్వాలి. ఒక 5 నిమిషాలు అయితే ఉడికిపోతాయి. ఇలా ఒక 5 నిమిషాలు పోయినాక మూత తీసుకొని చూసుకుంటే ఒక పొంగొత్తి చాలు. ఒక 5 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసుకుని వాటర్ అన్నీ ఉంచేసుకొని ఇలా వాటర్ అంతా ఒక దాంట్లోకి సపరేట్గా తీసేసుకుని పక్కకు ఉంచేసుకుని ఇవి ఇలా చూపించు. ఇలా వాటర్లో పోసుకొని సన్నీటిలో పోసేసుకొని శుభ్రంగా ఇలా ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. ఇసుక అంతా ఇసుకగా ఉంటుంది, ఇసుకగా ఉంటుందండి. ఇలాగా అంతా శుభ్రంగా తోలంతా వచ్చే వరకు తీసేసుకోవడమే. ఇలా వలిసేసుకున్నంత ఇలా ఒక దాంట్లో పెట్టుకుని కడిగినవన్నీ ఆఫ్ చేసి ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాక ఇవన్నీ తీసేసుకున్నాక వాటర్ అంతా వాటర్ ఏమైనా ఉంటే ఇలా పిండేసుకుని దీంట్లో వేసుకుని ఇలా వాటర్ ఏమీ లేకుండా పిండేసుకోవటమే. ఇలా ఇలా వాటర్ అంతా పిండేసుకున్నాక ఇలా తీసుకుని ఇలా కొద్దిగా ఇలా మెదుపుకొని దీంట్లో ముళ్ళు ఏమీ అవ్వవు, ముళ్ళు కూడా బాగానే ఉంటాయండి. ఇవి వేసేసుకుంటాం మేమైతేనే. పసుపు ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్, 2 టీ స్పూన్లు కారం ఇలా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకుని దీంట్లో కొద్దిగా అల్లం, 5-6 ఎల్లుల్లిపాయలు రెమ్మలు పొట్టు తీయలేదండి, కొద్దిగా ఒక స్పూను ధనియాలు, దీంట్లోనే అర టీ స్పూను జీలకర్ర వేసుకుని మెత్తగా కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, కొద్దిగా సరిపిడుపు కదా, ఆయిల్ ఎక్కువే పడుతుందండి నీసుకూరలోకి. కొంచెం ఆయిల్ వేసుకున్నాక ఆగినాక దీంట్లోనే 10 ఎల్లుల్లిపాయ గుడ్లు అండి ఒలిసి పెట్టుకున్నాయి, తొక్క తీసేసి పొట్టు తీసేసినాయి. దీంట్లోనే కొద్దిగా ఒక పావు టీ స్పూన్ ఆవాలు, దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకుని దీంట్లోనే కొద్దిగా పచ్చిమిర్చి, ఒక రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇలా వేగినాక రెండు ఎండుమిర్చి వేసుకుని ఇవి బాగా వేగే వరకు వేపుకోవాలండి. ఇవి వేగిన తర్వాత అవి బాగానే దీంట్లో సన్నగా కట్ చేసుకున్న చిన్న కప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. బాగా రెడ్గా వేగాలి ఇవి. సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవడమేనండి. ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకోవడమేనండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి అవి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మాత్రం వేయించుకోవాలి ఇవి. ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. దీంట్లోనే ముందుగా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పేస్ట్ అండి ఇవి కొద్దిగా వేసుకుని ఇవి కూడా బాగా పచ్చివాసన పోయేదాకా దీన్ని కూడా వేయించుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపు, ఎంతో అక్కర్లేదండి పసుపు, కొంచెం పసుపు, వేసుకొని కొంచెం ఇది పచ్చివాసన పోయేదాకా మాత్రమే వేయించుకోవాలి. ఇవి ఇలా కలుపుకుంటూ మూత పెట్టేసుకోవడమండి. ఇలా మూత తీసుకుని ఒక 5 నిమిషాలు అయినాక ఇలా ముందుగా కలిపి పెట్టుకున్న సొరపిడి పిండిది వేసేసుకుని వాటర్ వేయకూడదు, వాటర్ అసలు వేయకూడదు. ఇది ఇలా కలిపేసుకుని తర్వాత ఒక 7-8 నిమిషాలు సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలండి. ఇలాగ ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఒక్క నిమిషం నుంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, సొరపిడుపు రెడీ అండి. పాల సొరలండివి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, నేను వేయలేదు మాత్రం. అంతేనండి, సొరపిడుపు రెడీ అండి.